మీరు మారు మనస్సు పొందండి. మారు మనస్సు పొందండి అంటే పశ్చాత్తాపడండి. మీరు పశ్చాత్తాపడినట్లయితే, మీ పాపముల నిమిత్తం పశ్చాత్తాపడినట్లయితే, క్రీస్తును సొంత రక్షకునిగా మీరు అంగీకరించినట్లయితే పరిశుద్ధాత్మ అను వరము పొందుకుంటారు. ఎవరైతే మారు మనసు పొందారో వారందరికీ కూడా దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని తెలుసా? మారు మనసు పొందు ప్రతి వానికి నేను ఒక బహుమానం ఇస్తాను. ఏమిటో బహుమానం చెప్పండి? పరిశుద్ధాత్మ. కొన్నిసార్లు మీరు ఈ పలానా బైక్ కొనుక్కోండి, ఆ బైక్తో పాటు ఒక టెలివిజన్ మీకు గిఫ్ట్గా ఇస్తామంటారు. పలానా వస్తువు కొనుక్కోండి, దాంతోపాటు ఐరన్ బాక్స్ గిఫ్ట్గా ఇస్తాం. పలానా వస్తువు కొనుక్కున్నట్లయితే ఒక ఫ్లాస్క్ గిఫ్ట్గా ఇస్తాం అని అంటారు. మీరు వెళ్ళి ఆ బైక్ కొనుక్కోండి, ఆ బైక్ కోసం మీరు డబ్బులు చెల్లించండి, ఈ లోపల తీసుకొచ్చి టీవీ సెట్ అక్కడ పెడతారు. ఏమిటిది? గిఫ్ట్ అండి. లేదా అక్కడ రాసి ఉంటుంది, మీరు పలానా బైక్ కొన్న వెంటనే మీకు టెలివిజన్ సెట్ గిఫ్ట్గా ఇవ్వబడుతుంది, లేదా ఈ సెల్ ఫోన్, ఈ మొబైల్ ఫోన్ గిఫ్ట్గా ఇవ్వబడుతుంది అని చెప్పి అక్కడ బ్యానర్ కనిపిస్తూ ఉంటుంది. మీరు ఆ బైక్ కొనడం ఆలస్యం, ఏం చేస్తారు చెప్పండి? మీకు పెళ్ళి అయిన తర్వాత, మీకు పిల్లలు పుట్టిన తర్వాత, వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత అప్పుడు పంపిస్తారు అది సెల్ ఫోను కాదుగా. మీరు మొబైల్ ఫోన్ బైక్ కొన్న వెంటనే వెంటనే మీకు ఆ గిఫ్ట్ ఇస్తారు. ఒప్పుకుంటారు, ఒప్పుకోరా? సాధారణంగా ఈ రోజుల్లో ఉన్నటువంటి మార్కెట్లో ఈ వస్తువు కొనండి, దీన్ని గిఫ్ట్గా పట్టుకెళ్ళండి అన్నప్పుడు ఆ వస్తువు కొన్న వెంటనే ఆ గిఫ్ట్ ఇచ్చేస్తారు. మాట తప్పే మనుషులే. నువ్వు ఒక వస్తువు కొన్నప్పుడు వెంటనే గిఫ్ట్ ఇస్తున్నట్లయితే మాట తప్పని దేవుడు నువ్వు మారు మనసు పొందిన వెంటనే నీకు పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. అప్పుడు కొంతమంది విచిత్రంగా బోధించవచ్చు, లేదు లేదు మనం వెయిట్ చేయాలి. శిష్యులు వెయిట్ చేశారు పరిశుద్ధాత్మ కొరకు, మనం కూడా వెయిట్ చేయాలి. ఎస్, శిష్యులు వెయిట్ చేశారు. కారణం ఏమిటి? అప్పుడు ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు దిగి రాలేదు. నేను వెళ్ళి పరిశుద్ధాత్మను పంపిస్తాను. యోహాను పదహారు ఏడు.